చిల్లర రాజకీయాలు, రాజకీయంగా ఎదుర్కొనలేక ఎమ్మెల్యేపై విష ప్రచారం, ఫేక్ ఐడితో ఒక హీరో అభిమానులను రెచ్చగొట్టే యత్నం, ప్రశాంతంగా ఉండే అనంతలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే యత్నాలు, పోలీసుల సీరియస్, నిందితులపై కఠిన చర్యలు. అనంతపురం నగరంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ బహిరంగ సభకు ఊహించని విధంగా అనంత ప్రజలు హాజరయ్యారు. నగరం నుండి వేలాది మంది హాజరు కావడంతో అన్ని వైపుల నుండి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు ప్రశంసలు వచ్చాయి. నూట రెండు డిగ్రీల జ్వరం ఉన్నా వేటిని లెక్క చేయకుండా, ఎవరికీ చెప్పకుండా రాత్రింబవళ్లు సభ సక్సెస్ కోసం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రయత్నించడం సక్సెస్ గా జరిగిపోవడం కొందరికి కంటగింపుగా మారింది. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా బురద చల్లాలని కొందరు ప్రత్యర్థులు ప్రయత్నించినా ఆ పప్పులేమీ ఉడకలేదు. మరోసారి కొందరు ఆయన ప్రత్యర్థులు ఫేక్ ఐడితో విష ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇటీవల ఒక హీరోను దుర్భాషలాడినట్లు దగ్గుపాటి ప్రసాద్పై చిల్లర రాజకీయాలు నడిపే వాళ్లు ప్రచారం చేయడం, దానిని వెంటనే ఖండించడం వెంట వెంటనే జరిగిపోయాయి. పార్టీ కోసం కాకుండా వారిని వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పనిచేసే ఒకరిద్దరు నాయకులు మినహా అందరినీ కలుపుకొని పోవడంతో సభ పూర్తిగా సక్సెస్ అయింది. దగ్గుపాటి ప్రసాద్ తెలుగుదేశం పార్టీలో అజాత శత్రువుగా, బలమైన నాయకునిగా ప్రజల మన్ననలు పొందుతుండడంతో కొందరు నాయకులు ఓర్వలేక ఆయనపై కక్ష కట్టారు. అందుకు ఓజీ సినిమా వేదికైంది. పవన్ కళ్యాణ్ ప్రశంసలతో ముంచెత్తుతున్నట్లు, మరో హీరోను కించపరిచినట్లు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేరుతో ఫేక్ ఐడీలు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా పోస్టులు పెట్టారు. ఆ హీరో అభిమానులను రెచ్చగొట్టి దగ్గుపాటి హీరో అభిమానుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. దీనిపై దగ్గుపాటి వర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు సీరియస్. ప్రశాంతంగా ఉన్న అనంతపురంలో అలజడులు సృష్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. శాంతి భద్రతలకు ఏమాత్రం విఘాతం కలిగించినా ఉపేక్షించని మన జిల్లా ఎస్పీ జగదీష్ ఫేక్ ఐడీలను సృష్టించి సోషల్ మీడియాలో తప్పుగా పోస్టులు చేసే వారిని కఠినంగా శిక్షించాలని నగర ప్రజలు కోరుతున్నారు. అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా ఏమాత్రం భయం లేకుండా, ఒక ఎమ్మెల్యేపై ఏమాత్రం భయం భక్తి లేకుండా పోస్టులు పెట్టడం ఏమిటని తెలుగుదేశం వర్గాలు విస్తుపోతున్నాయి. నిందితులపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తే తప్ప ఈ ఫేక్ ప్రచారాన్ని అడ్డుకోవడం సాధ్యం కాదు.